అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఉంటా నీ జతగా పదహారవ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. ఇంటికొచ్చిన అరవింద విక్రాంత్ ఇచ్చిన గుర్తులకు నవ్వుకొని, మీతో జీవితం పంచుకోవడానికి చాలా తొందరగా ఉంది విక్రాంత్ గారు. మీతోనే ప్రతిక్షణం ఉండాలన్న స్వార్థం పుడుతోంది నాలో. మీలో ఏదో మాయ ఉంది. ఆ మాయే నన్ను మీ వైపు లాగుతోందని రాబోయే ప్రమాదం తెలియక విక్రాంత్ ఊహల్లోనే ఆ రోజును గడిపేస్తుంది Aravinda. Next day early morning Aravinda ఏడుస్తూ విక్రాంత్కు కాల్ చేస్తుంది. ఇంకా ఐదే అవుతూ ఉంటే పడుకున్న విక్రాంత్ ఈ టైంలో కాల్ ఏంటి అని అనుమానిస్తూ కాల్ లిఫ్ట్ చేసి అరవింద అని అంటాడు. వి విక్రాంత్ గారు మమ్మల్ని పెళ్లి చేసుకుందామండి, అది కూడా ఇప్పుడే అని వెక్కులు పెడుతూ అంటుంది అరవింద. అరవింద, what happened, ఎందుకు ఏడుస్తున్నావు? చెప్పే సమయం లేదు విక్కీ, ప్లీజ్ మీరు వెంటనే రండి, మనం పెళ్లి చేసుకుందాం, మీరు నాకు కావాలండి అని అంటుంది అరవింద. ఓకే చేసుకుందాం, ఫస్ట్ నువ్వు రిలాక్స్ అవ్వు, అలా ఏడవకని కాసేపు అరవిందను కామ్ డౌన్ చేసిన విక్రాంత్, ఏమైంది అరవింద, నీ అబ్బ నిన్ను మళ్ళీ బాధ పెట్టేలా ఏమైనా బిహేవ్ చేశాడా అని అడుగుతాడు విక్రాంత్. ప్లీజ్ ఇప్పుడు నేనేమీ మీకు చెప్పలేను, నేను కావాలని అనుకుంటే మీకోసం నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో ఎదురు చూస్తూ ఉంటాను, మీరు నా మెడలో కట్టే తాళి కోసం వెయిట్ చేస్తూ ఉంటాను, లేదంటే నేను నా ఊపిరిని తీసుకుంటానని అంటుంది అరవింద. పిచ్చిగా మాట్లాడకు, నేను వస్తున్నానని కాల్ కట్ చేసి ఫ్రెష్ అయ్యి వైట్ షర్ట్ జీన్స్లో స్టార్ట్ అవుతాడు విక్రాంత్. విక్కీ ఇంత పొద్దున్నే ఎక్కడికి నాన్న అని సౌజన్య గారు అడిగితే తల్లిని మోసం చేస్తున్నందుకు మనసులోని క్షమాపణలు చెప్పుకొని కొంచెం ఇంపార్టెంట్ పనుందమ్మా, త్వరగా వచ్చేస్తాను బాయ్ అని తల్లిని హత్తుకొని కారులో సెల్ఫ్ చేసుకుంటూ జ్యువెలరీ షోరూమ్కి కాల్ చేసి తనకు కావాల్సినవి మాత్రమే చెప్పి త్వరగా డెలివరీ చేయమని అడుగుతాడు విక్రాంత్. ఇరవై నిమిషాల్లో డెలివరీ చేరడంతో చేతిలోని మంగళసూత్రాలున్న బాక్స్ను తీసుకొని అరవింద చెప్పిన గుడికి చేరుకుంటాడు విక్రాంత్. కార్ని పార్క్ చేసి స్టెప్స్ ఎక్కి అరవింద కోసం చూస్తే కోనేటి దగ్గర తన ఫ్రెండ్ కావ్యతో టెన్షన్గా కనిపిస్తుంది అరవింద. ఆమె వైపు అడుగులేసి అరవింద అని పిలుస్తాడు విక్రాంత్. విక్రాంత్ పిలుపుకి ఇటు తిరిగి విక్రాంత్ను చూసి పరుగున ఎదురెళ్ళి గట్టిగా హత్తుకొని ఏడుస్తుంది అరవింద. అరవింద నడుము చుట్టూ చేతులేసి కామ్ డౌన్ అని ఆమె వీపు నిమిరి కౌగిలిని వదిలి ఆమె మొహాన్ని తన దోసిలలోకి తీసుకొని ఏమైంది అరవింద అని మార్దవంగా అడుగుతాడు విక్రాంత్. ముందు మన పెళ్ళి జరిగిపోవాలి విక్రాంత్ గారు, ప్లీజ్ ఇలా అంటున్నందుకు నన్ను తప్పుగా మీరు అనుకోకండి అని అంటుంది అరవింద. బాగా ఏడవడం వల్ల ఆమె మొహమంతా కూడా ఎరుపెక్కిపోయి ఆమె కళ్ళని చూసి అలా ఎందుకు అనుకుంటావురా, నీ ఇష్టమే నా ఇష్టం అని కావ్య వైపు చూస్తాడు విక్రాంత్. గుడ్ మార్నింగ్ సార్, ఎందుకో చాలా భయపడుతోంది, అడిగితే ఏమీ చెప్పట్లేదని అంటుంది కావ్య. గుడ్ మార్నింగ్ కావ్య, నేను చూసుకుంటాను, thanks for coming అని అరవింద చేతిని హోల్డ్ చేసి కమిన్ అని అంటే అతని అడుగులో అడుగు వేసుకుంటూ గర్భగుడిలోకి వెళ్తుంది. ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తానని ఒక చోట అరవిందని కూర్చోపెట్టి పూజారితో మాట్లాడొస్తాడు విక్రాంత్. పూజారి అన్ని సిద్ధం చేసుకుని వచ్చేసరికి అర్ధగంట పడితే ఆ అర్ధగంట అరవింద చేతుల్లో వణుకు తగ్గదు. ఆమెనే గమనిస్తూ ట్రస్ట్ మీ, నేనున్నాను కదా, ఏమీ కాదని అరవింద నార్మల్ అయ్యేలా చేస్తాడు. బాబు రండని గుడి పూజారి పిలిస్తే ఆమె చేతిని పట్టుకుని ముందుకు కదులుతాడు విక్రాంత్. దేవుని సాక్షిగా తమను ఏకమైన మనసులను ఒక్కటి చేస్తూ విక్రాంత్ ప్యాంట్ పాకెట్లో ఉన్న తాళిని బయటికి తీసి అరవింద కళ్ళలోకే చూస్తాడు. కన్నీటితో చూస్తున్న ఆమె కన్నీళ్ళను తుడిచి లవ్ you అరవింద అంగీకారం చూస్తే విక్రాంత్ చేతుల్ని పట్టుకొని I love you too Vikrant గారు అని అంటుంది అరవింద. మరుక్షణం ఆమె మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు విక్రాంత్. కావ్య నవ్వుతూ పూజారి ఇచ్చిన అక్షింతల్ని వీళ్ళిద్దరి మీద చల్లి మొబైల్లో ఫోటోలు తీస్తుంది. గుండెల మీద పడిన తాళికి అరవింద కళ్ళల్లో కోట్లు ఇచ్చినా రాని ఆనందం. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారు Govindaraju. Phone number seven double three seven double two six eight three zero. Vikrant వైపే చూసి thanks Vicky అని నవ్వుతూ అంటుంది అరవింద. నవ్వి ఆమె చెంపను బొటనవేలుతో నిమిరి కిందకి వంగిన విక్రాంత్ అరవింద పాదాన్ని చేతుల్లోకి తీసుకొని సున్నితంగా కాలి మెట్టలు తొడుగుతాడు. బాబు ఈ మాలలు మార్చుకోమని పూజారి చెప్తే ఇద్దరు ఒకరి మెడలో ఒకరు వేసుకుంటారు. ఈ కుంకుమ అమ్మాయి పాపిట్లో పెట్టమని ఇస్తారు పూజారి గారు. కుంకుమ రెండు వేళ్ల మధ్య తీసుకొని అరవింద పాపిట్లో విక్రాంత్ దిద్దితే ఆనంద బాష్పాల మధ్య రెప్పల్ని మూసి తెరుస్తుంది అరవింద. బాబు స్వామివారి దర్శనం చేసుకోండి పూజారి గారు చెప్తే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకొని పూజారి గారికి పెద్ద నోట్లను ఇస్తాడు విక్రాంత్. నోట్లను చూసిన ఆనందంతో పూజారి గారు ఇంకో నాలుగు మంత్రాలు ఎక్స్ట్రా చదివి ఇద్దరి మీద అక్షింతలు చల్లితే పూజారి గారి ఆశీర్వాదం కూడా తీసుకుని గర్భగుడి నుండి గుడి ఆవరణలోకి వస్తారు. అరవింద గడ్డం పట్టుకుని తలెత్తి ఆమె కళ్ళలోకి చూస్తూ ఇప్పుడు హ్యాపీనా అని అడుగుతాడు విక్రాంత్. ఒక్క హ్యాపీ కాదు విక్రాంత్ గారు, చాలా చాలా హ్యాపీ. ఈ హ్యాపీనెస్లో నేను చచ్చిపోయినా పర్లేదనిపిస్తోందని అరవింద అంటే ఏయ్ ఏంటి ఆ మాటలు అని కసురుతాడు నెమ్మదిగా విక్రాంత్ దగ్గరకు తీసుకుంటూ. ప్రసాదం తీసుకుని రావటానికి కావ్య వెళ్ళిపోతే అరవింద భుజం చుట్టూ చెయ్యేసిన విక్రాంత్ ఆమె నుదుటి మీద పెదవులు నిలిపే సమయానికి అరవింద అని గట్టిగా వచ్చిన స్వరానికి అరవింద ఉలిక్కిపడి చూస్తుంది. తండ్రి కోపంగా నిప్పులు కక్కే కళ్ళతో చూస్తుంటే భయంతో తల వంచుకొని విక్రాంత్ వెనక నిలబడి నడుము దగ్గర షర్ట్ని పిడికిట్లో బిందిస్తుంది అరవింద. అరవింద మెడలో తాళిని చూసి కోపంతో ముందుకొచ్చి ఏం చేశావో తెలుస్తుందా? నేనున్నానని అనుకున్నావా లేక మీ అమ్మతో పాటే పోయానని అనుకున్నావా? నీ దృష్టిలో నాకు ఏ విలువ లేదు కదా?
నిన్ను కూతురుగా చెప్పుకోవడానికి సిగ్గుగా ఉందని జయరాం చిందులు తొక్కుతూ ఉంటే, hold your tongue mister Jayaram, తను నీ కూతురుగా చెప్పుకోవడం కాదు, నిన్ను తన తండ్రిగా చెప్పుకోవడానికే సిగ్గనిపించి నా దగ్గర నిజం దాచింది. మర్చిపోయావా విక్రాంత్? నేను నా కూతురుతో మాట్లాడుతున్నాను, నువ్వు మా మధ్యలోకి రాకని అంటాడు జయరాం. అదే సమయానికి ఉదయ్ కూడా చేరుకుంటే విక్రాంత్ వెనకాల ఉన్న అరవిందని కసిగా చూస్తాడు ఉదయ్. అతని చూపుల్ని గమనించిన విక్రాంత్ లాగిపెట్టి ఒకటి పీకి, పుట్ your eyes down, లేకపోతే ఈసారి నీ బాబు వచ్చినా వదలను, టికెట్ కన్ఫర్మ్ చేసేస్తాను అని అవుతుందని కోపంగా అంటూ ఉంటాడు విక్రాంత్. చెంప మీద చెయ్యేసుకుని ఉదయ్ అతన్నే కసిగా చూస్తూ ఉంటే, నీ పెళ్ళి చేస్తానని చెప్పాను కదా అరవింద, ఇలా దిక్కు ముక్కు లేని దానిలాగా గుడిలో చేసుకోవాల్సిన అవసరం నీకేంటి అని అడుగుతాడు జయరాం. స్టాప్ it నాన్న, నన్ను అలా నమ్మించారు మీరు. నాకు తెలుసు, నన్ను నమ్మించి నా విక్కీ నుండి నన్ను దూరం చేయాలన్నదే మీ ప్లాన్. నేను అంతా విన్నాను నాన్న, మీ మీదున్న నమ్మకం ప్రేమ ఇప్పుడు నాకు లేవు. నిజంగా మీరు నా తండ్రేనా? మీకు నా సంతోషం అక్కర్లేదు, కావాల్సింది మీ స్వార్థం కదూ అని కన్నీటితో నిలదీస్తుంది అరవింద. అరవింద నెత్తురు చుక్కలేని మొహంతో పిలుస్తాడు జయరాం. అమ్మ కనుక ఉండుంటే నాకు ఈ పరిస్థితి వచ్చుండేదే కాదు. మిమ్మల్ని చూస్తుంటే నాకు అసహ్యం వేస్తోంది నాన్న. మీలాంటి తండ్రి ఏ కూతురికి నాన్నగా ఉండకూడదు అని విక్రాంత్ చేతిని పట్టుకొని ఈయన ఎదురుగా నిలబడటం కూడా నాకు ఇష్టం లేదు విక్కీ, నన్ను తీసుకెళ్ళిపోండని ఏడుస్తూ అంటుంది అరవింద విక్రాంత్తో. అరవింద మాటలు విన్న విక్రాంత్ జయరాం వైపు చూస్తూ చిరాగ్గా చూసి ఉదయ్కి వేలు చూపించి అరవింద చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి ముందుకు నడిస్తే వెనకాలే వెళ్ళిన కావ్య కూడా అరవిందను హత్తుకొని, కంగ్రాచులేషన్స్, నువ్వు అనుకున్నది సాధించావు, హ్యాపీగా ఉండు, ఇక నుంచైనా సరే ఎలాంటి టెన్షన్స్ పెట్టుకోకు, పాస్ట్ని వదిలేసి, సరేనా అరవింద, అందంగా నీ జీవితంలోకి రాబోతున్న ప్రెజెంట్ను చూడు, నువ్వు పాస్ట్ని వదిలేసేయ్, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ సార్ అని కావ్య షేక్ హ్యాండ్ అందిస్తుంది విక్రాంత్కి. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అరవింద భుజం చుట్టూ చెయ్యేసి కారులో కూర్చోబెట్టి కార్ని స్టార్ట్ చేస్తాడు విక్రాంత్. చూసావా అంకుల్, నీ కూతురు ఎన్ని మాటలు నిన్ను అందో, వాడిని చూసుకొని అరవింద రెచ్చిపోతోంది. కూతురన్న మాటలకి నిలువెల్లా అనుమానంతో రగిలిపోతున్న జయరాం, నువ్వేంటుదే వాడి చేత దెబ్బలు తిని వాడు వెళ్ళిపోయాక అరుస్తున్నావు అని అంటాడు. అంకుల్, నాకు అరవింద కావాలి, తన మీద నేను పెంచుకున్న ప్రేమ మీకు తెలియదా అని ఏడుస్తూ జాలిగా మొహం పెట్టి అంటాడు ఉదయ్. నాకు నా కంపెనీ కావాలి, నీకు నా కూతురు కావాలి, వాడిని అడ్డు తప్పించి నాకు కనిపించు. నాకు అవమానం మిగిలించిన నా కూతురు కూడా నాకు ఇప్పుడు శత్రువే, మిగతాది నేను చూసుకుంటానని ఎర్రబడ్డ కళ్ళతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు జయరాం. ఆ మాట చాలన్నట్లు నవ్వుకుని ఊరిలో లేని తండ్రి శశిధర్కి కాల్ చేసి విషయం అంతా చెప్పి త్వరగా రమ్మని తొందర చేస్తాడు Uday. Aravinda, your countdown start now. వాడితో సుఖంగా నువ్వు ఎలా ఉంటావో నేను చూస్తాను, నువ్వు నాకు మాత్రమే సొంతమని కసిగా అనుకుని అక్కడి నుంచి ఇంటికి బయలుదేరతాడు ఉదయ్. కార్ గెస్ట్ హౌస్ ముందు ఆగితే ఏదో ఆలోచిస్తూ ఉన్న అరవిందను చూసి అరవింద అని ఆమె చేతిని పట్టుకుంటాడు విక్రాంత్. ఆ ఆలోచన నుంచి బయటకొచ్చిన అరవింద విక్రాంత్ వైపు చూస్తే కమ్ అని అంటూ కార్ దిగి ఆమె కోసం డోర్ ఓపెన్ చేస్తాడు. అతన్ని చూస్తూ దిగిన ఆమె గెస్ట్ హౌస్ను చూసి ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చారు విక్రాంత్, నన్ను ఫ్లాట్లో వదిలేయచ్చు కదా, ఇప్పటికే నా ఇష్టంతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టానని తల వంచుకొని అంటుంది అరవింద. అరవింద గడ్డం పట్టుకొని తలపైకెత్తి నువ్వున్న పరిస్థితిలో నేను నిన్ను ఒంటరిగా వదలలేను అరవింద, మన పెళ్ళయింది, it's a happy moment, నువ్వు ఇలా మూడీగా ఉంటే నాకు నచ్చదని లోపలికి తీసుకొని వెళ్తాడు విక్రాంత్. నేరుగా బెడ్రూమ్కి తీసుకెళ్లిన విక్రాంత్ వాటర్ బాటిల్ చేతికిస్తే తాగి పక్క నుంచి విక్రాంత్ వైపు చూసి అప్పటి వరకు దాచుకున్న ఏడుపు ఇంకా ఆపలేక గట్టిగా హత్తుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది అరవింద. అరవింద వీపు నిమురుతున్న విక్రాంత్ ఆమె కన్నీరు అతని భుజం మీద షర్ట్ను తడిపేస్తుంటే బాధగా తన మనసు మారుతుంది. అతని కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగితే కంట్రోల్ చేసుకుంటూ ప్లీజ్ ఏడవకు అరవింద, నాకు కష్టంగా ఉంటుందని విక్రాంత్ అంటే మా నాన్న అలాంటి వారని అస్సలు అనుకోలేదు విక్కీ, నీ ఊహే నిజమైందని ఏడుస్తూ అంటుంది అరవింద. కౌగిలి నుండి అరవిందను దూరం చేసి కన్నీళ్లు తుడిచి ఇప్పుడు చెప్పు అసలు ఏం జరిగిందో అని అడుగుతాడు విక్రాంత్. నిన్న రాత్రి నేను నాన్న ఒప్పుకున్నారన్న హ్యాపీనెస్తో కావ్యతో కాల్ మాట్లాడటానికి గార్డెన్లోకి వెళ్ళాను. అక్కడ నాన్న ఉదయ్ ఫాదర్తో కాల్ మాట్లాడుతున్నారు. నాన్న మాటలు అనుమానంగా అనిపిస్తే దగ్గరగా వెళ్ళి దాక్కొని ఒక్కొక్కటిగా విన్నాను. శశిధర్, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, అరవింద నీ ఇంటి కోడలు అవ్వాలి, నా ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవ్వాలి. ఇన్ని రోజులు అదంటే ప్రేమ ఉన్నట్లు నమ్మించింది నా మాట వింటుందని. ఇప్పుడు దానిష్టమే నెరవేరితే నేనెందుకు చూస్తూ కూర్చుంటాను? భార్యనే వద్దని అనుకున్న వాడిని కూతురిని లెక్క చేస్తానా? నా మాట వింటే నా కూతురు, లేదంటే అది కూడా నాకు శత్రువే. ఇప్పుడు నా మాటలు నమ్మింది కాబట్టి రేపు మార్నింగ్ టెన్కి గుడికి వెళ్దామని నమ్మించి అరవిందను గుడికి తీసుకొని వస్తాను. అక్కడే దాని పెళ్ళి జరిగిపోవాలి. రేపు రాత్రి సమయానికి ఆ విక్రాంత్ చావు వార్త నేను వినాలని జయరాం అంటారు. అంతా విన్న అరవింద టెన్షన్తో తండ్రి కంట పడకుండా తన రూమ్కి వెళ్ళి తండ్రి ఎలాంటి వాడో తనకి తెలియడంతో చిన్నపిల్లలా ఏడుస్తూ ఉంది అరవింద. రాత్రంతా కూడా ఆమె ఏడుస్తూ నిద్రకు దూరమైన అరవింద నిర్ణయం తీసుకొని తెల్లవారడం కోసం ఎదురు చూస్తూ కూర్చొని టైం ఐదు అవ్వగానే విక్రాంత్కు కాల్ చేసి విషయమంతా చెప్పి గుడికి రమ్మని అక్కడి నుంచి పెళ్లి చేసుకుందామని అంది. అంతా అరవింద మాటల్లో విన్న విక్రాంత్ పిడికిలి బిగిస్తే కోపంతో ఎర్రబడ్డ అతని మొహాన్ని చూసి అరవింద, నాకు మిమ్మల్ని వదులుకోవాలని లేదు విక్కీ, మీతో లైఫ్ లాంగ్ కలిసి ఉండాలని ఉంది. మీరు దూరమైతే నా ఊపిరిని తీసుకుంటాను, కానీ మీరు లేకుండా నేను ఉండలేనని వెక్కి వెక్కి ఏడుస్తూ అంటుంది అరవింద. అరవింద మాటలకి విక్రాంత్ గుండె బరువెక్కితే గుండెకి లాక్కొని హత్తుకొని తల మీద ముద్దు పెట్టి నువ్వు లేకుంటే నేను లేను Aravinda, you are my everything అని హార్ట్ఫుల్గా అంటాడు విక్రాంత్. ప్రేమగా విక్రాంత్ బుగ్గకి ముద్దిచ్చిన అరవింద అతని కౌగిట్లోనే సేద తీరుతుంది. అరవిందను హత్తుకొని కళ్ళు మూసుకొని అలాగే ఉండిపోతాడు విక్రాంత్. ఇద్దరినీ దూరం చేస్తూ విక్రాంత్ మొబైల్ మోగితే అరవింద్ దూరం జరుగుతుంది. చెప్పమ్మా అని విక్రాంత్ అంటే ఉదయం అనగా వెళ్ళావు, ఇంకా ఇంటికి రాలేదు, బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఇంటికి వచ్చే ఉద్దేశం నీకు మీ నాన్నకి అసలు ఉందా లేదా విక్కీ అని కసురుతుంది సౌజన్య. చిన్నగా నవ్వుకొని వస్తున్నానమ్మా అని కాల్ కట్ చేసి విక్రాంత్ను చూసి, సారీ, నా వల్ల మీ ఇంట్లో అబద్ధం చెప్పాల్సి వచ్చింది కదా, మీ అమ్మగారు ఎలా రియాక్ట్ అవుతారో అని భయంగా ఉందండి. అమ్మ స్వీట్, నీలాగే అర్థం చేసుకుంటుంది, don't get panic అని ఆమె చెంపనిమిరి కిందకి వచ్చి మెయిడ్ చేత బ్రేక్ఫాస్ట్ ఉన్న ప్లేట్ తీసుకొని మళ్ళీ పైకొచ్చి తిను, ఫేస్ చూడు ఎలా వాడిపోయిందో అని తనే తినిపిస్తాడు. మీరు ఇక్కడే తినండి అని అరవింద కూడా విక్రాంత్కు తినిపిస్తే ఆమె చేతి ముద్దలు తిన్న విక్రాంత్ అరవింద పెదవులకు చిన్న పెక్కిచ్చి ఒంటరిగా ఉంటావు కదూ అని అడుగుతాడు. ఉండగలను, మీరేం కంగారు పడకండి, నన్ను ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేయండి విక్రాంత్ గారు అని అంటుంది అరవింద. వద్దు, ఇక్కడే ఉండు, సెక్యూరిటీ ఉంటుంది, నాకు కంగారుగా ఉండదు అరవింద. ఇంట్లో మన పెళ్లి విషయం చెప్తాను, జస్ట్ టూ డేస్ టైం ఇవ్వు నాకు, నేను నా భార్యగా ఇంటికి తీసుకుని వెళ్తానని మాటిస్తాడు విక్రాంత్. నవ్వుతూ విక్రాంత్ చెంప నిమిరి, మీ ఇష్టం విక్కీ, ఇంకా మీరు వెళ్ళండి, ఆంటీ కాల్ చేశారు కదా అని అంటుంది అరవింద. చిన్నగా నవ్వి టేక్ కేర్ అని అరవింద నుదుటిన ముద్దిచ్చి సెక్యూరిటీ గార్డ్స్కు మరీ మరీ చెప్పి కారును స్టార్ట్ చేసుకుని ఇంటికి వెళ్తాడు విక్రాంత్. కొడుకును చూసి సౌజన్య ఏంటి కన్నా ఇది అని అంటూ వైట్ షర్టు ఎర్రగా అంటుకున్న కుంకుమను చూసి అడుగుతుంది ఆమె. అది చూసిన విక్రాంత్ అదేదో అంటుకుందిలే అమ్మ, బ్రేక్ఫాస్ట్ నేను బయటే చేసేసాను ఫ్రెండ్తో కలిసి, నువ్వు చేసేయ్ అని అంటూ విక్రాంత్ తన రూమ్కి వెళ్ళి డీప్ బ్రీత్ వదిలి అరవింద now my wife, నా సొంతం, ఈ ఫీల్ ఏంటి మరీ ఇంత హ్యాపీగా ఉంది నాకు అని అనుకుంటూ చక్రి నుండి వస్తున్న కాల్ని అటెండ్ చేసి బాల్కనీలోకి వెళ్తాడు Vikrant. Same day evening guest హౌస్లో ఉన్న అరవింద ఫ్రెష్ అయ్యి పూజ చేసి గార్డెన్లో వచ్చి కూర్చుంటుంది. బర్డ్స్ ఉన్న కేజ్ని చూస్తూ అన్నీ బాగుంటే ఈరోజు నేను విక్రాంత్ ఇంట్లో కొత్త కోడలుగా ఉండేదాన్ని కాదు, నాకెవరూ లేరని బాధపడుతున్న జీవితంలోకి అన్నీ మీరే అయ్యి నా లైఫ్లోకి వచ్చారు విక్రాంత్, thanks ఇంత ప్రేమను చూపిస్తున్నారని నవ్వుకుని మొబైల్ నుండి I love you Vicky, thanks for coming to my life అని మెసేజ్ సెండ్ చేస్తుంది అరవింద. ల్యాప్టాప్లో మునిగున్న విక్రాంత్ మొబైల్ చూసుకొని నవ్వుకొని thanks for being my wife అని మెసేజ్ రిప్లైగా సెండ్ చేస్తాడు నవ్వుకొని. అందుకు కూడా నేను thanks చెప్పాలి, అనుకోకుండా జరిగిపోయింది కదా అని మెసేజ్ పంపుతుంది విక్రాంత్కి. తన రూమ్లోనే ఉన్న విక్రాంత్ అరవింద నెంబర్కు కాల్ చేసి అరవింద అని అంటాడు. నా మీద కోపంగా లేదా మీకు? నాకు మాత్రం గిల్టీగా ఉందండి, నేను ప్రెషర్ ఇవ్వడం వల్లే ఈ పెళ్లి జరిగిందని అంటుంది అరవింద. నో అరవింద, నిజానికి నేను మొదటిసారి నేను చూసినప్పుడే ఈ రోజుని అందంగా నేను ఊహించుకున్నాను, కాకపోతే నువ్వు సిగ్గుపడుతూ పీటల మీద కూర్చోవాలని ఊహించుకుంటే ఏడుస్తూ భయపడుతూ తాళి కట్టించుకున్నావని అంటాడు విక్రాంత్. ఆ మాటలకి అరవింద నవ్వేస్తే, అయినా newly weds couple after marriage దూరంగా ఉండకూడదంట తెలుసా అని అంటాడు విక్రాంత్. విక్రాంత్ మాటల్లో భావం ఆమెకు అర్థమై అరవింద బుగ్గలు సిగ్గుతో ఎర్రగా మారితే ఏంటి మేడం సైలెంట్ అయ్యారని అడుగుతాడు విక్రాంత్ నవ్వుతూ. దానికి ఇంకా చాలా సమయం ఉంది విక్రాంత్ సార్, ముందు మీ ఇంట్లో నన్ను యాక్సెప్ట్ చేయాలిగా.
ఆ తర్వాత మీకు అడ్డు చెప్పను విక్కీ అని అంటుంది అరవింద. ఫైన్ మేడం, కానీ అంతవరకు ఇలా దూరంగా ఉండటం చాలా కష్టంగా ఉందిరా. అంత కష్టంగా ఉందా? చాలా. ఇప్పుడు నీ దగ్గరికి వచ్చేసి నిన్ను హత్తుకోవాలని, నీ లిప్స్ను తనివి తీరేదాకా ముద్దాడాలని, నీ నడుముని ఇంకా చాలు చాలు విక్రాంత్ సార్, డిన్నర్ చేసి పడుకోండి, గుడ్ నైట్ అని కాల్ కట్ చేసి నవ్వుకుంటుంది అరవింద. అమ్మా నాన్న, మీతో ఒక విషయం చెప్పాలి. రెండు రోజుల నుండి చెప్పాలని అనుకుంటున్నాను, కానీ నాన్న వచ్చాక చెప్తే బాగుంటుందని ఆగానని అంటాడు విక్రాంత్. ఏంటి విక్కీ? తల్లిని తండ్రిని చూస్తూ నేను పెళ్లి చేసుకున్నానమ్మా అని షాక్ ఇస్తాడు విక్రాంత్. ఏంటి విక్కీ, ఫ్రాంక్ చేయట్లేదు కదా అని తండ్రి సుధాకర్ గారంటే, నో నాన్న, నేను నిజంగానే పెళ్లి చేసుకున్నాను. ఈ రోజుతో కలిపి త్రీ డేస్ అవుతోంది మా పెళ్ళై. అమ్మ అరవిందను చూడాలని ఆశపడ్డావు కదా, తనే నా భార్య ఇప్పుడు అని విక్రాంత్ బాంబ్ పేలిస్తే సౌజన్య షాక్తో, విక్కీ ఏమంటున్నారో నువ్వు? కనీసం మాతో మాట మాత్రం కూడా చెప్పకుండా పెళ్లి చేసుకొని ఇప్పుడు తీరిగ్గా చెప్తున్నావా అని అంటుంది. సారీ అమ్మా, అనుకోకుండా చేసుకోవాల్సి వచ్చింది. తను మీకు నచ్చుతుందని విక్రాంత్ అంటే సుధాకర్, నువ్వు ఆగు సౌజన్య, విక్కీ అమ్మాయిని ఇప్పుడే మేము చూడాలి, పెళ్లి చేసుకుని ఎక్కడ ఉంచడం ఏంటని అసహనంగా అంటారు సుధాకర్. మీతో ఇంకో విషయం కూడా చెప్పాలని జయరాం చేయాలనుకున్నది మొత్తం చెప్పి ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో కూడా చెప్తాడు విక్రాంత్. అంతా విన్న సౌజన్య, పాపం విక్కీ, ముందు ఆ అమ్మాయిని తీసుకుని రారా అని సౌజన్య అంటే, షూర్ అమ్మా, thanks నా ఇష్టాన్ని యాక్సెప్ట్ చేసినందుకమ్మా అని విక్రాంత్ తల్లిని హత్తుకుంటాడు. నువ్వేం చిన్నపిల్లాడివి కాదు కన్నా, నా కొడుకు మీద నాకు నమ్మకం ఉంది, వెళ్ళి అమ్మాయిని తీసుకొనిరా, నేను మిగతా ఏర్పాట్లు చేస్తానని అంటుంది సౌజన్య. సరే అమ్మా అని అంటూ కార్ కీస్ తీసుకొని ఆనందంగా నవ్వుకుంటూ గెస్ట్ హౌస్కి వెళ్తాడు విక్రాంత్. పూజ చేసి మెడలో ఉన్న తాళికి కుంకుమ అద్దుకుంటున్న అరవిందను గుమ్మంలోనే నిలబడి చూసి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని నవ్వుతూ అలాగే ఉంటాడు విక్రాంత్. నిష్టగా కళ్ళు మూసుకొని లలిత సహస్రనామం చదువుతూ ఉన్న అరవింద దండం పెట్టుకొని పైకి లేచి విక్రాంత్ను చూస్తుంది ఆనందంతో. విక్రాంత్ని చూసి రెండు రోజుల దూరానికి విక్కీ అని పరుగున వచ్చి విక్రాంత్ను హత్తుకుంటుంది అరవింద. ఆమెను అలాగే ఎత్తుకుని చుట్టూ ఒక రౌండ్ తిప్పి ఆమె పెదవులను అందుకుంటాడు విక్రాంత్. అతని ముద్దులో ఆనందం, తన మీద ప్రేమ తెలుస్తూ ఉంటే పెదవుల్ని విడవకుండా సుదీర్ఘంగా ముద్దాడుతూనే ఉన్న విక్రాంత్ ఛాతీ మీద చేతులేసి వెనక్కి నెట్టి చిరుకోపంగా చూస్తుంది. కింద పెదవిపై వస్తున్న బ్లడ్ను బొటన వేలుతో తుడిచి, సారీ, నీ మీద లవ్ ఇలా చేయించిందని విక్రాంత్ అంటే, ఇప్పుడు చెప్పండి ఎందుకింత హ్యాపీగా ఉన్నారు, ప్రాజెక్ట్ సక్సెస్ అయిందా అని అడుగుతుంది అరవింద. కాదు, నా లైఫ్లో అంతకంటే ముఖ్యమైనది సక్సెస్ అయింది, కానీ త్వరగా రెడీ అయ్యావు, మనం మన ఇంటికి వెళ్తున్నామని షాక్ ఇస్తాడు విక్రాంత్. ఏంటి ఇంటికా అని అరవింద నోరు షాక్తో షార్క్ లాగా తెరుస్తుంది. ఇంటికి ఏదో జైలుకు రమ్మన్నట్టుగా ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి అని ఆమె చేతిని పట్టుకొని కార్ వైపు బయటికి లాక్కొని వెళ్ళి మెయిడ్కు చెప్పి డోర్ ఓపెన్ చేస్తాడు విక్రాంత్. విక్కీ నాకు టెన్షన్గా ఉందని అరవింద అంటే కార్ స్టార్ట్ చేస్తూ, ఏమీ అవ్వదు, అయినా ఈ క్షణం కోసమే కదా నువ్వు ఆశపడింది, ఇప్పుడు ఎందుకు అంతగా నెర్వస్ అవుతున్నావని కార్ ముందుకు దూకిస్తాడు విక్రాంత్. మీకు చెప్పినా అర్థం కాదని కార్ ఫ్రంట్ మిర్రర్ తన వైపుకు తిప్పుకొని చూసుకుంటుంది అరవింద. ఆమె చేతిని ప్రెస్ చేసి, don't worry, my girl always looks perfect Aravinda అని అంటాడు విక్రాంత్. కార్ ఇంటి ముందు ఆగితే.
ఆశ్చర్యంగా ఇంటిని చూస్తుంది అరవింద. తనుండే తన తండ్రి ఇంటికంటే పెద్దగా ఉండి గార్డెన్లో మొత్తం గ్రీనరీతో కనిపిస్తూ ఉంటే భయంతో విక్రాంత్నే చూస్తుంది. కార్ దిగి ఇల్లు తీరిగ్గా తర్వాత చూద్దువు గానీ ముందు లోపలికి పద, అమ్మ నాన్న వెయిట్ చేస్తూ ఉన్నారని అరవింద చేతిని పట్టుకొని గుమ్మం వరకు వెళ్తే అక్కడే ఆగండి వికీ అని అంటుంది తల్లి సౌజన్య. తల వంచుకొని ఉన్న అరవిందను చూస్తుంది సౌజన్య. చందమామ లాంటి మొహం, చక్కటి ఎత్తు, నడుము దాటిన జుట్టు, పాపిట్లో కుంకుమ, మెడలో తాళి, సన్నటి గోల్డ్ చైన్, ఏ వంక పెట్టడానికి కూడా లేకుండా ఉన్న అరవిందను చూసి చెంప నిమిరి హారతి ఇద్దరికి కల్పిస్తుంది సౌజన్య. సుధాకర్ గారు నవ్వుతూ చూస్తుంటే కుడికాలు పెట్టి లోపలికి రా అరవింద అని సౌజన్య అంటే లోపలికి విక్రాంత్ చేతిని పట్టుకుని గృహప్రవేశం కొత్త కోడలిగా చేస్తుంది అరవింద. సుధాకర్ గారి సౌజన్య గారి పాదాలను తాకితే చల్లగా ఉండమ్మా అని సౌజన్య అరవింద చేయి పట్టుకుని దేవుని గదిలోకి తీసుకుని వెళ్ళి దీపం వెలిగించని అంటుంది. అలాగే వెలిగించిన అరవింద, సారీ ఆంటీ, విక్రాంత్ నా కోసమే మీకు అంకుల్కు చెప్పకుండా ఈ పెళ్లి చేసుకున్నాడు, తప్పు నాదే, ఆయన్నేమీ అనకండని అంటుంది అరవింద నవ్వుని దాస్తూ. బాగానే నీ మొగుని వెనకేసుకుని వస్తున్నావు అని అంటుంది సౌజన్య. అరవింద భయంగా చూస్తే నవ్వి, మాకు మీరు ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో నా కొడుకు అంతా చెప్పాడు. కాకపోతే ఉన్న ఒక్క కొడుకు పెళ్లి కల్లారా చూడలేకపోయామే అన్న సంతృప్తి తప్ప ఇంకేమీ లేదు నాకు. అంటే నన్ను మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా ఆంటీ? చేస్తాను, కానీ ముందు ఈ ఆంటీ అని పిలవడం మానేసి ఎంచక్క అత్తయ్య మావయ్య అని పిలవాలి సరేనా అని సౌజన్య అంటే అత్తయ్య అని అరవింద హత్తుకుంటుంది. పిచ్చిపిల్ల, నీ గురించి నా కొడుకు ముందే చెప్పాడు, అమ్మ లేదని ఇంకెప్పుడు బాధపడకు, నేను అమ్మైనా అత్తైనా అన్నీ నేనే నీకు అని సౌజన్య అరవింద తల నిమురుతుంది. హాల్లోనే తండ్రి కొడుకు ముచ్చట్లు పెట్టుకుంటే కూర్చుంటే సౌజన్య దగ్గరుండి చేయించిన పాయసంతో వస్తుంది అరవింద. అందరికీ బౌల్స్ ఇస్తే విక్రాంత్ పక్కనే అరవిందను కూర్చోబెట్టిన సౌజన్య, జంట బాగుంది కదండి అని అంటుంది సౌజన్య. మనకంటే బాగుంది అని సుధాకర్ అంటే ఏంటి అని అంటూ ఆయన వైపు చూస్తుంది గుర్రుగా. ఆహా, మనలాగే జంట బాగున్నారని అంటున్నాను అని అంటూ కవర్ చేసిన సుధాకర్ని సౌజన్య గుర్రుగా చూస్తే విక్రాంత్ అరవింద నవ్వుకుంటారు వాళ్ళని చూసి. కథ ఇంకా ఉంది. మరి విక్రాంత్ అరవిందుల పెళ్లి జరిగిపోయింది. మరి ఉదయ్ జయరాం కలిసి వీళ్ళిద్దరి మీద పగతో రగిలిపోతున్నారు. ఏం చేయబోతున్నారు? మరి వీళ్ళు చేసిన పని వల్లే అరవింద తన గతం మర్చిపోయిందా? విక్రాంత్కి నిజం తెలిస్తే జయరాం ఉదయ్ల పరిస్థితి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.